హాయ్ అండి, welcome to life of Rama channel. ఇక్కడ ఈ వేషధారణ వేసుకున్నాను అక్కడ, నేను దాంతో మాట్లాడుతున్నాను అనమాట. ఇప్పుడు మనం బొర్రా కేవ్స్కి వెళ్తున్నాం అనమాట. బొర్రా కేవ్స్ వెళ్తున్న దోవలో ఇవన్నీ నేను మీకు చూద్దామని ఇవన్నీ తీశాను. ఇప్పుడు ఏంటంటే బొర్రా కేవ్స్కి మనం వెళ్తూ వెళ్తూ మార్నింగ్ లేచాము, మరుసటి రోజు అనమాట ఇది. మార్నింగ్ లేచి అక్కడ టిఫిన్ ఫ్రీగా ఇస్తారు కదా, టిఫిన్ కూడా తీసుకున్నాము. ఇక్కడ చూసారా అందం చూడండి. నేచర్ని ఇష్టపడే వాళ్ళు ఇక్కడ అరకు వెళ్ళారంటే చాలా ఎంజాయ్ చేస్తారండి ఆ ప్రాంతం. ఇది మేము వెళ్ళింది ఈ టైంలో కదా, అసలు సీజన్ కాదు సీజన్ కాదన్నారు అందరూను. ఈ టైంలోనే ఇలా ఉందంటే సీజన్లో అయితే చలి, వణుకు, పువ్వులు అవి కనపడతాయి అన్నమాట. ఇక్కడ మాత్రం చాలా బాగుందండి. ఈ టైంలోనే ఎంత బాగుందంటే ఆ టైంలో ఎంత బాగుంటుందో మీరే ఆలోచించండి. మరి టిఫిన్ కాంప్లిమెంటరీ కదా, ఇదిగోనండి దోశ, ఇడ్లీ, ఉప్మా అనమాట. చట్నీ, సాంబార్ ఇచ్చాడు. ఇది తినేసి నేను బొర్రా కేవ్స్కి బయలుదేరనమాట. ఎలా ఉందో కూడా అడిగాను మా వారిని, చెప్తారు చూడండి. పర్వాలేదు, ఇడ్లీ అవన్నిటికీ కడుపు నిండింది మాకు. వాళ్ళిద్దరికి వేరేగా టిఫిన్ తెప్పించాం అనమాట.
బాగుందా?
పర్లేదు. ఇడ్లీ మామూలు ఈ తిరుపతి ఇడ్లీ.
కాంప్లిమెంటరీ. బొర్రా కేవ్స్ దగ్గరికి వచ్చాము. దీనికి కూడా టికెట్ ఉంది. పెద్దవాళ్ళకి 80 రూపాయలు, పిల్లలకి 60 రూపాయలు. అది ఇక్కడ చాలా కోతులు ఉన్నాయి, అక్కడ చూడండి. బొర్రా కేవ్స్ ఇంకో ఎక్కడ పడితే అక్కడే రాశారు కోతులు ఉన్నాయి జాగ్రత్త అని. మనం జాగ్రత్తగా ఉండాలి, మీరు కూడా జాగ్రత్తగా ఉండండి ఇక్కడికి వస్తే.
బొర్రా కేవ్స్ లోపలికి దిగేటప్పుడు కొంచెం జాగ్రత్త అండి, చాలా మెట్లు అవి దిగాలి. పెద్దవాళ్ళు అయితే కొంచెం జాగ్రత్తగా దిగాలి, ఎందుకంటే చాలా మెట్లు అండి. ఇక్కడ దిగే దగ్గర దాకా మెట్లు ఉంటాయి, కిందకి దిగడానికి చాలా లోపలికి వెళ్తాం అన్నమాట భూగర్భంలోకి మనం. అందుకని చాలా మెట్లు ఉంటాయి, జాగ్రత్తగా దిగాలి. కానీ చూడవలసిన ప్రదేశం అండి, చూడాలి తప్పకుండా, చాలా బాగుంటుంది. లోపల కూడా చాలా బాగుంది అంతా, నాకు ఇది చాలా బాగా నచ్చింది. బయట గైడ్స్ దొరుకుతారండి, కావాలంటే మీకు ఇంచు ఇంచు గురించి చెప్తూ ఉంటారన్నమాట. మీకు గైడ్ని పెట్టుకున్నాం మేము, అతను చెప్తున్నాడు చూడండి, వినండి అతని మాటల్లోనే కొన్ని మాటలు మీకు.
ఇప్పుడు చెప్పండి.
ఇదండి ఈ బొర్రా గుహలు అంటే మనకంతా వాటర్ ద్వారా తయారైనది అనమాట.
ఇప్పుడు చెప్పు. ఉమ్.
అంతా లోపలంటే గుహ లోపల గుహలు ఉంటాయి అనమాట. కిందన ఒక గుహ ఉన్నది, దీని మీద ఒక గుహ ఉన్నది. దీని మీద నుంచి రైల్వే ట్రాక్ ఉన్నది అనమాట.
ఉమ్. మీద నుంచి అలా ట్రాక్ వెళ్తుంది.
కొండలో మనకి రైల్వే ట్రాక్ ఉంది. మీ లోపల చూపిస్తే బోర్డు చూపిస్తారు, బోర్డు ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
కొండలో మనకి చుక్క చుక్క నీళ్ళు కారుకుంటూ అలా పెరుగుతూ వస్తాయి. సున్నప్రాయ ఇవన్నీ కూడా వాటర్ కారి కారి తయారయ్యారు. సున్నప్రాయ సున్నప్రాయ అంతా పాలరాయి కొవ్వురాయి ఉంటుంది అనమాట.
ఆ, ఆ, ఆ.
చుక్క చుక్క నీళ్ళు కారుకుంటూ కింద నుండి మీద నుండి శిల్పాలు తయారైపోతాయి.
ఉమ్.
బొర్ర బొర్ర అంటే హోలు.
కన్నం.
ఆదిమాసం మాసం ఎంత ఒక్కొక్కడు అంటే వరుసలో ఉండి ఇట్లా ఆంధ్ర అయింది అనమాట.
ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్.
అలాగే ఏంటి ఇది కూడా కెమికల్ రియాక్షన్. ఎన్ని సంవత్సరాల క్రితం ఇది?
ఇదండి ఎంత మనకి అంటే 150 కోట్లు.
150 కోట్లు కాదు, 15 కోట్లు, 150 మిలియన్లు.
150, అదే 150.
మిలియన్ అంటే 15 కోట్ల సంవత్సరం.
150 అంటే మనకంటే వాటర్ ద్వారా తయారైంది అనమాట.
అందుకే నేను అదే 15 కోట్ల సంవత్సరాల క్రితం నుంచి ఏర్పడింది అమర్నాథ్ లాగా.
అక్కడ నుండి అమర్నాథ్ లాగా
ఆహా, ఇక్కడ అలా అలా కారింది.
శివలింగం అలా వాటర్ పడి తయారైన శివలింగము అది 360 రోజులు వాటర్ పడుతూ ఉంటుంది.
మీద నుంచి నీళ్ళు పడుతూనే ఉంటుంది.
అక్కడ నుండి పడుతుంది.
ఫోటో తీసుకోలేదు.
ఆవు పొద్దు నుంచి పాలు నుంచి శివునికి అభిషేకం అనమాట. అలా తయారైపోతుంది పిల్లలు.
ఇది ఇలా కొంతకాలం తయారైంది.
అది ఇలా పైకి వస్తుంది, పైనుండి కిందకి వస్తుంది, రెండు కలుసుకుంటూ అట్లా స్తంభం తయారైపోతుంది. పిల్లర్ జలస్తంభం, దాని పేరు జలశిల. ఇక్కడ తీస్తారు దగ్గర దగ్గర శివ
పిల్లలు కేకలు అలా అరుస్తూనే ఉన్నారండి బాబు. ఆ అరుపుల్ని అవి ఇగ్నోర్ చేయండి, అతని మాటలు వినండి.
గట్టి పడిపోయి ఇలా
నీళ్లు పడి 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 ఇలా జలశిలలా మారిపోయిందంట. ఇది జలశిల అంటారు దీన్ని.
అదే కాల్షియం.
ఇందాక అక్కడ చిన్న శివలింగంలో చూపించారు కదా, అలా పెద్దది అయిపోయింది ఇది. అది కూడా కొన్నాళ్ళకి అలా అయిపోతుంది అనమాట. అది ఇదిగో ఇదే జలశిల, అలా పైకి కలిసిపోతుంది అనమాట. అలా నీళ్ళు పడి పడి.
నీళ్ళు కాదు, నీళ్ళ పడతాయి కింద నుంచి అలా సున్నప్రాయి ప్రెసిపిటేషన్ కారుతుంది. అలా కారి కారి ఇక్కడ లాగా సెల్లాగా వచ్చి మళ్ళీ అది వచ్చి ఇలా రెండు కలుస్తుంది. ఆ మధ్యలో కొంచెం వచ్చినప్పుడు లింగం ఉంటుంది, శివలింగం ఉంటుంది.
నీళ్ళు పడుతూనే ఉన్నాయి.
ఇక సున్నం
వైట్గా ఉంది రాయి, సున్న కింద అయిపోతుంది.
ఇది సున్నపురాయి, ఇది కాల్షియం కార్బన్ డైఆక్సైడ్తో కలిపిన నీటిలో కలుస్తుంది.
ఆ రాయి కనబడతాం కూడా, ఆ రాయికి పైనే రైల్వే ట్రాక్ ఉందట. అక్కడ రైల్వే ట్రాక్ కింద మనం ఉన్నాం. కింద కూడా రాయి ఉంది.
ఇందులో నుంచి కూడా 1 కిలోమీటర్ 2 కిలోమీటర్లు కేవ్ ఉంటుంది. లోపల తేనె పట్లు గబ్బిదలు ఉంటాయి.
అలా వెళ్ళాల్సి
ఒకప్పుడు ఇందులో నుంచి వాటర్ ఉండేది, ఆగిపోయింది. ఇప్పుడు లోపల జనాలు వెళ్తుంటారు అన్నమాట. కష్టం, బాగా బాగా లోపలికి వెళ్ళాలి.
అవును. ఒక చోట పాకిస్తాన్ తీసుకెళ్ళేవారు కదయ్యా లాస్ట్లో.
అది లాస్ట్లో ఉంది, సారీ లాస్ట్లో ఉంది అది.
ఆ పైన చూడండి, హ్యాండ్లియర్ టైప్లో ఫామ్ అయింది. లోపల దిగుతున్నారు మా వాళ్ళు ఇలాగా సహజ సిద్ధంగా వచ్చేసాయి చూడండి.
అంతా మనకి వాటర్ వల్ల మొత్తం అంతా కటింగ్ అయిపోయింది. వాటర్ వెళ్తూ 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 ఆటోమేటిక్గా
నీళ్ళ వల్ల ఈ కోసింది, నీళ్ళు కోసింది.
అంతా అప్పుడు ఏమి లేవు, ఏమి లేవు అంతా.
మౌన పోరాటం సినిమా తీశారు.
కన్నా మనం ఇంకా లోతులు ఉన్నాం. ఇరాన్ అధ్యక్షుడు 60 అడుగుల లోతు దాకా.
ఇంకాలో జలకన్య ఆకారం లాగా, మర్మైడ్ జలకన్య ఆకారం, జెల్లీ ఫిష్, ఇదొక సౌత్ ఇండియా మ్యాప్, రకరకాల షేప్స్ ఉన్నాయి.
ఎవరికి ఆకారం తలుచుకుంటే ఆకారం కనబడుతుంది. అలా ఉంది. నాకు డైనోసార్లా కనబడుతుంది.
ఇగో జెల్లీ ఫిష్ అక్కడ ఉంది, జెల్లీ ఫిష్ లాగా ఉంది.
జెల్లీ ఫిష్
అవును, అది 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 కూడా దారేనా?
అక్కడ ఏనుగు పాదం మీద గుడి, పైన శివలింగం ఉంటుంది.
అది కూడా లోపల నుంచి బయటికి దారే.
శివలింగం గుడి లోపల దారి లేదు, లోపలికి ఉంది కానీ బయట దారి లేదు. ఇక్కడ గబ్బిలు ఉండే ప్లేస్.
అగో గబ్బిలాలు
గబ్బిలాగా ఉన్నాయి, గబ్బిలాగా అక్కడ.
ఆ గబ్బిలు ఉన్నాయి, నల్లగొండి గబ్బిలే.
ఎగురుతున్నాయి
అవును, నల్లగా ఉన్నాయి గబ్బిలాలే.
అంత ఒక ఖచ్చితం అయిపోయింది. జనాలు గోలకి శబ్దానికి మనం టచ్ చేసి తయారవుతుంది, ఆగిపోతుంది. అప్పుడు తయారైపోయింది నాకు.
అమర్నాథ్ శివలింగం అంట. వ్యూ పాయింట్ అంటే ఇది చూడండి. అది ఇక్కడికి వచ్చి ఇదంతా మనం నడిచి వెళ్ళాం కదా, ఇప్పుడు తీసిందంతా అక్కడ కనపడుతుంది కింద లోతుగా చుట్టూతో ఇది.
ఇదండి బుర్రా కేవ్స్ కూడా చూస్తాం కదా. అక్కడే బొంగులో బిర్యానీ అవన్నీ తినేసి పన్నీర్ బిర్యానీ తిన్నాం అనమాట. వెజ్ కదా మేము, అందుకని వెజ్ బిర్యానీయే తిన్నాం. బొంగులో వెజ్ బిర్యానీ కూడా దొరుకుతుందండి. బొంగులో చికెను, బొంగులో చికెన్ బిర్యానీయే కాకుండా ఇది కూడా దొరుకుతుంది. అక్కడ హోటల్లో కూర్చుని వచ్చేటప్పుడే బొర్రా కేవ్స్కి వస్తున్నప్పుడే ముందే బోల్డ్ అన్ని హోటల్స్ ఉన్నాయండి. అక్కడే తినేసి మళ్ళీ మేము వైజాగ్ వచ్చేద్దామని బయలుదేరిపోయాం అనమాట. ఇది మరుసటి రోజు కాబట్టి. ఓకేనా, మీకు నచ్చిందా ఇదంతా నా బొర్రా కేవ్స్ వీడియో?
అమ్మాయికి
కాశీపట్నం శివాలయం.
వచ్చేటప్పుడు ఈ శివాలయం కూడా కాశీపట్నం అని ఇక్కడ ఒక శివాలయం ఉందండి. ఇది కూడా చాలా బాగుంది, చూడండి మీరు కూడా వెళ్తే తప్పకుండా. ఇది
ఇదిగో శివుడు. మరి చెట్టు వచ్చేసింది.
ఇవన్నీ తర్వాత పెట్టారు. ఈ నంది ఇవన్నీ పార్వతీదేవి తర్వాత వచ్చాయి. ముందు
నంది కూడా అలా ఉన్నట్టే ఉంది.
అక్కడ లోపల శివలింగం ఉందా లేకపోతే ఏముంది?
శివలింగమే.
చెక్కతా ఉందా లేకపోతే ఎలాగ?
గుడి ఉంది లోపల, కానీ మర్రి చెట్టు తొర్రలు వచ్చేసాయి చుట్టూతా. అదిగో
ఈ తొర్ర ఉన్నప్పుడు లోపల ఏదో ఉంది, ఖాళీ ఉంది. ఆ ఖాళీ ప్లేస్ ఆయన చెక్క దగ్గర ఉండేవాడు తీసుకొచ్చారు.
స్వయంభూ అంట ఇవన్నీ. ఇంకో మర్రి చెట్టు.
నువ్వు ఎలా చేస్తే చెక్కితే ఎలా చూపిస్తాను. ఓడలు కదలకుండా పోయాయి, ఈ పొగకి మాడిపోయాయి. ఇంకా ఓడలు ఇటు రావు, అటు నుంచి అటు వెళ్తాయి అలాగ ఓడలు.
ఓం నమస్తే.
అటుపక్క వెళ్ళింది అలాగే.
చెట్లు 3 చెట్లు కలిసి ఉన్నాయండి.
లచ్చి లోపలికి వెళ్ళి చూసావా?
గుడి మీద వచ్చింది.
లోపలికి వెళ్ళి ఉన్నావా?
చాలా బాగుంది ఈ గుడి. కాశీపట్నం. పెట్టాను, అక్కడే ఉంది. చూసారా ఇదంతా.
అలాగా గుడి గోపురం ఎక్కడుంది? ఇది గుడి ఇక్కడ కనబడుతుంది కానీ అంత ఏవో శబ్దాలు మాత్రం వస్తున్నాయి.
ఈ గుడి కూడా చాలా బాగుందండి. ఇక్కడ నుంచి చూస్తే ఇలా గోపురం అది కనపడుతుంది, కానీ ఫ్రంట్ నుంచి చూస్తే మొత్తం మర్రి చెట్లోనే ఉంది గుడి అనిపిస్తుంది మనకి, అంతలా ఉంది, బాగుంది. చుట్టూతా చూపించాను మీకు, చాలా బాగుంది ఈ గుడి కూడా. లాస్ట్లో వచ్చేసేటప్పుడు గుడి చూసి దర్శనం చేసేసుకుని దండం పెట్టేసుకుని మళ్ళీ రిటర్న్ అయిపోయాం. మీరు కూడా దండం పెట్టేసుకున్నారా? అయితే ఇప్పుడు మీరేం చేయాలి, నాకు లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకూడదు. లైక్, షేర్, కమెంట్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye.